హాయ్, అందరికీ నమస్కారం. ఇది మరో చక్కనైన విశ్రాంతితో కూడుకున్న అందమైన సాయంత్రం. ఉడతా భక్తి అన్న పదం విని ఉంటారు కదా, రామాయణ కథ ప్రకారం వచ్చింది. ఈ వీడియోలో ఉడతా భక్తిని చూద్దురుగాని. అన్నట్టు చారలు ఉండే ఉడతలు భారతదేశపు ప్రత్యేకమంట. ఉడతా భక్తి చూసారా? ఆ పోస్ట్ చూస్తే అనిపిస్తుంది కదా ఉడతా భక్తి. రామాయణంలో వానరులు వారధి కట్టేటప్పుడు ఉడత చిన్న చిన్న రాళ్లతో గ్యాప్స్ని ఫిల్ చేసిందంట. రాముడు తన చేతి వేళ్ళతో ఉడతని సున్నితంగా నిమిరితే వచ్చిన మరకలని చెప్తూ ఉంటారు కథలో. వాల్మీకి రామాయణంలో ఇది ఉందో లేదో నాకు తెలియదు కానీ విన్న కథ. మరో సామెత కూడా ఉంది తెలుసు కదా, ఉడతల్ని పట్టేవాడు అని. ఆ సామెత ఎలా వచ్చిందో నాకు తెలియదు కానీ ఉడతల్ని పట్టడం అంత సామాన్యమైన విషయం కాదు. చాలా ఫోకస్ అవసరం, చాలా నెమ్మదిగా చేయాలి ఆ పని. చిన్నప్పుడు మా చుట్టాల్లో ఒకరు మామయ్య అవుతారు వరుసకి, ఉడతను పట్టి ప్యాంటు జేబులో పెట్టి ఇంటికి తీసుకొచ్చి మాకు చూపించేవాడు. చాలా సరదాగా ఉండేది. ఇప్పుడు తను లేరు. ఒక మంచి చిత్రకారుడు అతను. He appreciated my first drawing. Thank you for watching.